హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కుర్తీ యొక్క ఫ్రంట్ సైడ్ నెక్ డిజైన్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము. సో ఇక్కడ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఈ నెక్ డిజైన్ మీకు కనుక కటింగ్ స్టిచ్చింగ్ వస్తే ఇది కేవలం కుర్తీకి మాత్రమే కాకుండా సైడ్కి నేను ఫోటో యాడ్ చేసినాను చూడండి, అన్ని రకాల బ్లౌజ్ డిజైన్స్కి, లాంగ్ ఫ్రాక్కి, అదేవిధంగా క్రాప్ టాప్ యొక్క బ్లౌజ్కి కూడా మీరు ఇలాంటి నెక్ డిజైన్ అయితే కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. కుర్తీ కంటే బ్లౌజెస్కి చాలా బాగా అనిపిస్తుంది. సైడ్కి ఒకసారి చూడండి, ఇది ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము, ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం నెక్ డిజైన్ చేసుకోవడానికి క్యాన్వాస్ పేపర్ అయితే తీసేసుకోవాలి. క్యాన్వాస్ వచ్చేసి డబుల్ ఫోల్డ్ చేసేసుకొని పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నా. ఇది ఎందుకోసం అంటే భుజం కుట్టు కోసం. ఇది ఆల్రెడీ మనం కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ మనకి నెక్ యొక్క డిజైన్ ఎంత, సారీ నెక్ యొక్క డీప్ ఎంత కావాలి అంటే అంత మార్క్ చేసేసుకొని నేను ఏడు ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం నాలుగు ఇంచులు తీసేసుకుంటున్నా. సేమ్ అదే నాలుగు ఇంచులతోని ఇక్కడ కింది కూడా మార్క్ చేసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ మీరు వి షేప్ అయితే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. నేను సైడ్కి యాడ్ చేసినాను కదా, ఇక్కడ నేను వీ నెక్కి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వీ నెక్ అయితే కావాలి అనుకోండి, స్ట్రైట్గా అక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. కాకపోతే ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకున్నప్పుడు గ్యాప్ అనేది తక్కువ వస్తుంది. కొంచెం నాకు ఎందుకో కొంచెం డీప్ ఉండాలి అనిపించింది. అందుకోసం ఏం చేసినాను అంటే ఇది కరెక్ట్గా ఎంత ఉందో మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని కొంచెం ఇలా రౌండ్గా అయితే తీసేసుకున్నాను. మరీ వీ నెక్ లాగా అయితే కొంచెం మంచిగా ఉండదు కదా అని అనిపించింది నాకు, అంతే. దానికైనా బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే ఇలా కొంచెం రౌండ్గా ఉండే విధంగా తీసేసుకున్నాను. ఎందుకంటే సైడ్కి విడ్త్ అనేది కొంచెం ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా డీప్ నెక్ వేసేసుకుంటాను కదా, సో తక్కువ ఉంటే నాకు నచ్చదు అనేసి నేను ఇలా పెట్టేసుకున్నాను. లేదు మీరు డైరెక్ట్ వీ నెక్ పెట్టుకోవాలి అనుకుంటే వీ నెక్ కూడా పెట్టేసుకోండి. నేను ఇక్కడ డీప్ నెక్ కోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఓకే, అర్థమవుతుంది కదా. ఇప్పుడు సైడ్కి ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ మనం ఏదైతే నెక్ మార్క్ చేసేసుకున్నామో ఇది సేమ్ మార్క్ చేసేసుకోండి. ఇది కేవలం మనకి ఫ్రంట్ నెక్ మాత్రమే, ఇప్పటి వరకు మనకి ఏం డిజైన్ అయితే రాలేదు. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు మనం మార్క్ చేసేసుకున్న నెక్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది, కొంచెం వీలో రౌండ్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ కోసం సెకండ్ క్యాన్వాస్ పేపర్ అయితే తీసేసుకోండి. సెకండ్ క్యాన్వాస్ పేపర్ తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇంతకుముందు మనం మార్క్ చేసేసుకున్నాం కదా, కట్ చేసినాం కదా, దీన్ని ఒక మళ్ళీ ఒక క్యాన్వాస్ పేపర్ పైన పెట్టేసుకొని సేమ్ ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నామో అదే విధంగా ఇలా ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మనం నెక్కి మార్క్ చేసేసుకున్నాం కదా, అదే దీనికి మనకి ఇంతకుముందు పింక్ కలర్తో డిజైన్ చేసినాం కదా, దానికోసం ఇక్కడ విడ్త్ వచ్చేసి చూడండి నేను టూ ఇంచెస్ తీసేసుకున్నా. మీరు చూసిండ్రు కదా నేను వేసుకున్నప్పుడు డ్రెస్, దానికంటే మీకు కొంచెం ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా తీసేసుకోండి, లేదు తక్కువ కావాలి అనుకుంటే తక్కువైనా తీసేసుకోండి. ఇక్కడ నేను మాత్రం టూ ఇంచెస్ తీసేసుకున్నా. ఎక్కువ తక్కువ చేసుకోవాలి అనుకోవడం మీ ఇష్టం. ఓకే, ఇక్కడ టేప్ పెట్టేసుకొని పక్క నుండి కరెక్ట్గా టూ టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. మన అందాజ కొద్ది పెట్టేసినాం అనుకోండి, షేప్ అనేది చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా మొత్తం మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ పాయింట్స్ అన్నిటిని కూడా కర్వ్ లాగా కలిపేసేసుకోండి. లేదు మనం ఫ్రీ హ్యాండ్తో మూవ్ చే చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. లేదు అనుకుంటే ఇలా అయితే మార్క్ చేసేసుకోండి. కొంచెం ఇక్కడ నాకు డిఫరెంట్ అయితే వచ్చేసింది, సో కొంచెం వాటిని కలిపేసుకుంటూ అడ్జస్ట్ అయితే చేసేసుకుంటున్నా చూడండి. సేమ్ అవే పాయింట్స్తోని ఇలా అయితే కలిపేసుకున్నాం కదా. ఇక్కడ కొంచెం మీకు ఏమైనా షేప్ ఎక్కువ తక్కువ అనిపిస్తే చేంజెస్ అయితే చేసేసుకోండి. కింద కూడా కరెక్ట్గా చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక వన్ ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. వన్ ఇంచ్ తీసేసుకొని డిజైన్ కోసం చూడండి నేను ఎలా క్రాస్లో మార్క్ చేస్తున్నానో. ఇదిగోండి ఇలా అయితే క్రాస్లో మార్క్ చేసేసుకుంటున్నా. ఒకవేళ మీకు ఇక్కడ కిందికి ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చు, లేదు అంటే అంతే తీసేసుకోండి. ఇప్పుడు రెండో సైడ్ ఓపెన్ చేసుకుంటే మీకు ఇలా అయితే కనిపిస్తుంది. ఈ మధ్యలో గ్యాప్ అనేది ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువైనా పెంచుకోండి. ఇది కట్ చేసుకోవడానికి ఇదిగోండి చూడండి, నేను మళ్ళీ క్యాన్వాస్ పేపర్ని అటు సైడ్ జరిపి ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరుపుకున్నాను. గీత గీసిన దానికంటే హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకున్నాను. ఎందుకోసం అంటే మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం. సో మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పినది కన్ఫ్యూజ్ అయినా కూడా నేనైతే మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా అయితే ఫాలో అయిపోండి. కన్ఫ్యూజ్ అవుతున్నాం అక్కే అని మాత్రం కామెంట్ చేయకండి, ఎందుకంటే ఖచ్చితంగా మీరు కన్ఫ్యూజ్ కారు. నీట్గా చూసుకుంటూ ట్రై చేసేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకే, ఇదిగోండి ఇప్పుడు సేమ్ దానిపైన ఇలా కట్ చేసేసుకున్నాం. ఇక్కడ గీత వేసుకున్నాం చూడండి, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. ఎందుకంటే కుట్టు మనం గీత మీద వేసేస్తాం, కుట్టు గీత మీద వేసేస్తాం కాబట్టి కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా అనేది తీసేసుకోండి ఇక్కడ. లేదు దానంతే తీసుకుంటామన్నా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి మీకైతే ఇలా వచ్చేస్తుంది. సో ఇది మనం పైన ఎక్స్ట్రా తీసేసుకున్నది. ఫస్ట్ ఒక నెక్ డ్రా చేసుకున్నాం, అది కట్ చేసేసుకున్నాం. సెకండ్ డిజైన్ కోసం కూడా తీసేసుకున్నాం. ఈ డిజైన్ కోసం తీసేసుకున్నది దీనిపైన పెట్టండి. ఇప్పుడు రెండు ఎగ్జాక్ట్ వచ్చినాయా రాలేదా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా ప్యాటర్న్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత క్లాత్ కట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. లైనింగ్ పేపర్ సారీ మనం లైనింగ్ తీసేసుకొని నెక్ కోసం మా కట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ పైన నెక్ పెట్టేసుకొని ఒకసారి ఐరన్ అయితే చేసేసేయండి. ఐరన్ చేస్తే దానికైతే అతికిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా మీకు డౌట్ ఉంటుంది కదా, నెక్ ఎంత తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని ఆల్రెడీ మనం పార్ట్ వన్లో నేను పోస్ట్ చేసినాను. కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి, అందులో ఫుల్ షోల్డర్, చంక డౌన్, నెక్ ఎంత తీసుకోవాలి అనేది నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చెప్పినాను. మీకు ఒకవేళ ఫుల్ షోల్డర్ గురించి, ఆర్మ్ డౌన్ గురించి ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు అక్కడ చూసేసుకోండి. ఇక్కడ కేవలం మనం ఫ్రంట్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చెప్తాను. ఆల్రెడీ పార్ట్ వన్ అనేది వీడియోలో పోస్ట్ చేసినాను. ఓకే, క్లియర్ కదా? ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ త్రీలో నేను బ్యాక్ నెక్ చూపిస్తాను, అప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను. ఇప్పుడు దీనికోసం లైనింగ్ అయితే తీసేసుకుంటున్నాను. లైనింగ్ తీసేసుకొని నాలుగు ఫోల్డింగ్స్ అయితే పెట్టేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసేసుకునేటప్పుడు మనం ఇష్టం వచ్చినట్టుగా ఇలా స్ట్రైట్గా ఇలా క్లాత్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా కట్ చేయొద్దు. ఎలా కట్ చేసుకోవాలి అంటే సేమ్ ఇంతకుముందు మనం ఎలా అయితే కట్ చేసేసుకున్నామో చూడండి, ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకొని ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉండవు. మీరు స్ట్రైట్గా లేదంటే క్రాస్గా మా క్లాత్ ఇక్కడే ఉంది కదా ఇక్కడ కట్ చేసుకుంటాం అని అనుకున్నారనుకోండి, షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. మీరు అనుకుంటారు కదా బొటిక్లో కుట్టిస్తే మంచి ఫినిషింగ్ ఉంటుంది, మనం కుడితే ఎందుకు ఉండదు అని కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం. ఎందుకంటే ఇవే మిస్టేక్స్, మనం లైనింగ్ దగ్గర ఎందుకు వేస్ట్ చేయడం అని మనం స్టిచ్ చేస్తాం, అలా ఉండదు. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది నాలుగు వరుసలు తీసుకున్నాం కదా, నాలుగు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదైతే స్టిఫ్ పేపర్ కట్ చేసేసుకున్నామో స్టిఫ్ పేపర్ కంటే ఒక పావు పావించు ఎక్కువ తీసేసుకొని కట్ చేసేసుకోండి. ఓకే, ఇదిగో చూడండి, ఇలా అయితే మనకి నాలుగు వచ్చేసినాయి. ఓకే, ఇప్పుడు మనం సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేనైతే ఇది నా దగ్గర ఉన్న ఎక్స్ట్రా పీస్తోనైతే కట్ చేసినాను. ఎగ్జాక్ట్ ఉంది చూడండి. ఇప్పుడు ఇది కట్ చేసుకునేటప్పుడు కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలి. నేను ముందే చెప్పినాను, క్లాత్ మనకి ఇక్కడ మిగులుతుంది అని ఇష్టం ఉన్నట్టుగా కట్ చేస్తే మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. సేమ్ అదే విధంగా పెట్టేసుకొని మనకి ఇంతకుముందు లైనింగ్ ఎంతైతే కట్ చేసేసుకున్నామో సేమ్ అంతే లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము క్లాత్ కట్టింగ్ అయితే అయిపోయింది, అవునా? నెక్స్ట్ మనం ఇది స్టెప్ బై స్టెప్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూద్దాం. ఇలా అయితే పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాయి, ఎందుకంటే మనకి మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి షేప్ అవుట్ అయితే. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి అంటే ఒక లైనింగ్ ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఇలా జాయింట్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని కుట్టు వేసేసుకోండి. దీనికైతే కష్టం ఏం లేదు, ఈజీగానే కుట్టేసుకుంటారు మీరు. ఆ తర్వాత ఒక లైనింగ్ ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఈ ఒక లైనింగ్ ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకున్న దానికి స్టిఫ్ పేపర్ తీసేసుకోండి. స్టిఫ్ పేపర్ తీసేసుకొని ఇలా ఐరన్ అయితే చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుంటే ఇక్కడైతే కన్ఫ్యూజ్ అయితే ఏం లేదు కదా, జస్ట్ నేను ఏం చూపించలేదు అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేది చూపించలేదు అంతే. అది స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా స్టిఫ్ పేపర్ తీసేసుకొని ఐరన్ అయితే చేసేసుకోండి. ఓకే, ఈ ఐరన్ అనేది బాగా హీట్ ఉండొద్దు, అట్లానే తక్కువ ఉండదు, అప్పుడే మీకు స్టిఫ్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక లైనింగ్ ఇంకొక మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందిగా, ఇవి రెండు కూడా కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన ఇలా ప్లేస్ చేసుకోండి. కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ పైన లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్, స్టిఫ్, మొత్తం ఐదు ఉన్నాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీన్ని స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసేసుకొని ఇప్పుడు మనకి స్టిఫ్ కనబడుతుంది కదా, ఆ స్టిఫ్ పేపర్ పక్క నుండి స్టిచ్ వేసేసుకోండి.
ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఎలా అంటే అక్కడ స్టిఫ్ పేపర్ కార్నర్లో ఎడ్జ్లో అంటే వెంట్రుక మందం డిస్టెన్స్లో స్టిచ్ వేయాలి. అంటే కుట్టు ఇప్పుడు మనం వేసే కుట్టు అనేది ఒక కుట్టు స్టిఫ్ పేపర్ పైన పడి ఇంకో కుట్టు క్లాత్ పైన పడి అలా స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. యాక్చువల్గా మీకు ఇక్కడ ఒకటి వైట్ కలర్ క్లాత్ అనేది కనబడుతుంది కదా, నేను ఇక్కడ ఫ్యూజింగ్ క్లాత్ అనేది యాడ్ చేసినాను. నేను దాని గురించి నేను మీకు ఎందుకు చెప్పలేదు అంటే అవుట్ఫిట్ అనేది నాకు దానివల్ల హెవీగా అనిపించింది, దొడ్డుగా అనిపించింది, అందుకే నేను చెప్పలేదు. ఓకే, ఇదిగోండి ఇటు సైడ్ కుట్టు అనేది మనం ఇక్కడ గీత గీసుకున్నాం చూడండి, ఆ గీత గీసిన దానిపైన కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ కింద మాత్రం గీత గీసుకున్న దగ్గర కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత మనకి షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా కచ్ మార్కులు అనేవి పెట్టేసుకోండి. ఈ విధంగా కచ్ మార్కులు తీసేసుకుంటేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇంక ఎక్స్ట్రా ఉంది కదా, అంతా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కుట్టు వేసేసుకున్నాం కదా, కుట్టు వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ అయితే తీసేసుకోండి. రివర్స్ తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మూలల దగ్గర కనుక మీకు కరెక్ట్గా రాకపోతే పెన్నుతోని కానీ పెన్సిల్ కానీ ఇలా ఏదైనా షార్ప్ దాంతో ప్రెస్ చేసినట్టు అనండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. తీసుకున్న తర్వాత ఐరన్ అయితే చేసేసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఓకే, సేమ్ అదే విధంగా సెకండ్ది కూడా అలానే స్టిచ్ వేసేసుకోండి. కన్ఫ్యూజ్ అయితే ఏం కాకండి, ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి స్టిచ్ వేసేసినప్పుడు రివర్స్ అయినప్పుడు మీరు ఇది ఎలా వేస్తున్నారు అని అనుకోకండి. సేమ్ ప్రాసెస్, జస్ట్ స్టిచ్ వేసేసుకోండి. స్టిఫ్ పేపర్ గురించి నేను నెక్స్ట్ దానిలో చెప్తాను, ఎందుకంటే ఇక్కడ నేను యూజ్ చేసింది కోట్ ఫ్యూజింగ్, అంటే మగవాళ్ళ డ్రెస్సెస్కి వేస్తారు చూడండి అది, దానివల్ల కొంచెం స్టిఫ్ అయింది, దాంతో మీకు యూజ్ లేదు, అందుకే నేను చెప్పట్లేదు. బ్లౌజ్ ఫ్యూజింగ్ క్లాత్తో నేను స్టిచ్ చేసినప్పుడు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు సేమ్ దానికి ఎలా అయితే స్టిచ్ వేసేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకొని కచ్ మార్కులు అయితే ఇచ్చేసేయండి. కచ్ మార్కులు అనేవి కంపల్సరీ, మనకి కర్వ్ షేప్ లాగా ఉన్నప్పుడు కచ్ మార్కులు తీసేసుకుంటేనే మనకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదనుకోండి షేప్ అనేది నీట్గా అయితే రాదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా రివర్స్ నింపేసుకుంటే మనకి రెండు సెట్ రెండు అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు ఏ డిజైన్ కావాలి అంటే ఆ డిజైన్, ఇక్కడ నేను గీతలాగా గీసుకున్నా, మీరు రౌండ్గా గీసుకోవచ్చు. ఇప్పుడు మన సీతారామ మూవీలో హీరోయిన్ వేసుకున్న బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ ఇదే మోడల్లో అయితే స్టిచ్ వేసేసుకోవచ్చు. ఓకే, చూడండి మూల దగ్గర కరెక్ట్గా అనిపించకపోతే నేను పెన్నుతోని కొంచెం ప్రెస్ చేసినట్టుగా అయితే అన్నాను, కరెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. ఐరన్ అయితే చేసేసుకోండి. ఐరన్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ మనకి లైనింగ్లు, మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నాయి కదా, ఇవన్నీ కలుపుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా క్లియర్గా కరెక్ట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి.
మీకు ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు కామెంట్ చేసిండ్రు అనుకోండి, నెక్స్ట్ ఏమైనా డిజైనర్ బ్లౌజెస్ కానీ డిజైనర్స్ ఏమైనా ఉంటే కటింగ్ స్టిచ్చింగ్ చేసి చూపించాలి అనిపిస్తుంది. ఎందుకంటే మీకు యూస్ లేకపోతే వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, రిస్క్ అయినా కూడా మీకు చూపించాలి అనే ఉద్దేశంతో మేము చూపించినప్పుడు మీరు ఒక రిప్లై అనేది ఇస్తే మాకు కూడా హ్యాపీ అనిపించి నెక్స్ట్ వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి అయితే చూస్తూ ఉంటాం కదా. సో ఖచ్చితంగా మీకు నచ్చిందా నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి. లేదు అంటే ఇంకెలా అనిపిస్తే బాగుండు అనేది కూడా మీరు కామెంట్ చేయండి, మీకు ఎలా అయితే బాగుంటుంది అని మీకు అనిపిస్తే. ఎందుకంటే నెక్స్ట్ అలా కూడా ట్రై చేద్దాం మీ ఒపీనియన్స్ని బట్టి. ఇప్పుడు ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కరెక్ట్గా కొసలు అనేవి కట్ చేసేసుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా. ఇప్పుడు మనము లైనింగ్ పైన స్టిఫ్ పేపర్ జాయిన్ పేస్ట్ చేసినాం కదా, కుట్టు అనేది వేసుకోండి. ఇక చూడండి వెంట్రుక మందం అని చెప్తాను కదా ఎప్పుడు, అలా ఒక కుట్టు అయితే వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నది లైనింగ్ పేపర్, లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేస్తున్నాం. ఇక్కడ వరకు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రాలేదు. ఓకే, ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి, కరెక్ట్గా సెట్ అవుతున్నాయా కాలేదా అనేది. ఇది ఎలా తెలుస్తుంది అంటే మనం ఇంతకుముందు కుట్టు వేసింది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. మీకు వీడియోలో కనబడుతుందో కనబడట్లేదో నాకు ఐడియా లేదు, కానీ ఇక్కడనైతే నాకు కనిపిస్తుంది. సో ఈ ప్లేస్లో ప్లేస్ చేసేసుకొని ఇంతకుముందు మనకి కుట్టు అయితే కనబడుతుంది కదా, ఆ కుట్టు దగ్గరనే పెట్టేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఆ కుట్టు అనేది మనం ఎక్కడ వేసినాం, క్యాన్వాస్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడి వరకే స్టిచ్ వేసేసినాం. సేమ్ అదే ప్లేస్లో వేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. నేను చూపిస్తాను ఆగండి. సో ఇక్కడ మనం షేప్ అనేది అస్సలు మిస్ కాదు. ఇదిగోండి చూడండి, సేమ్ అదే ప్లేస్లో పెట్టేసుకొని దాని పక్క నుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఒకవేళ మీరు ఈ స్ట్రైట్ ప్లేస్లో కనుక మీరు ఈ షేప్ కనుక కట్ చేసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో షేప్ అనేది చేంజ్ కావద్దు అనుకుంటే నేను చూపించిన విధంగా అయితే స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ అదే ప్లేస్లో కుట్టు ఎక్కడి వరకు అయితే కనబడుతుందో అక్కడ వరకు క్లాత్ పెట్టండి. క్లాత్ పెట్టి ఇలా స్టిచ్ అయితే వేసేదండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసినప్పుడు పావించు లోపలికైతే పోతుంది కదా ఇక్కడ, సేమ్ అదే విధంగా లోపల సైడ్ స్టిఫ్ కూడా పావించు లోపలికి పోతుంది. క్లియర్గా అబ్జర్వ్ చేయడానికైతే మీరు ట్రై చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కుట్టుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ బయటికి ఏదైతే వేసుకుంటామో అటు సైడ్కి మనం ఇది పెట్టేసుకోండి. చూడండి ఎలా పెట్టేస్తున్నానో. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చుట్టూ ఇలా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే డిస్టర్బ్ కాకుండా ఉంటుంది, అటు ఇటు జరగకుండా. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం కుట్టు వేసినాం చూడండి, సేమ్ దానిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని అదేవిధంగా మనం డిజైన్ చేసుకునేది జాయింట్ అయితే వేసేస్తున్నాం. ఈ విధంగా చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల సైడ్ కానీ బయట సైడ్ కానీ మనకి ఎలాంటి ఖర్చు అనేది కనబడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. నార్మల్గా డిజైనర్ పేర్స్ అన్నీ కూడా ఇలానే స్టిచ్ చేస్తూ ఉంటారు.
ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత రివర్స్ తీసుకొని ఇది కరెక్ట్గా స్టిచ్ పడిందా పడలేదా, ఎక్కడైనా మిస్ అయ్యిందా అనేది ఒక్కసారి అయితే చెక్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే కరెక్ట్గానే ఉంది, కానీ ఈ మిడిల్లో మాత్రం కరెక్ట్గా లేదు. కొంచెం క్లాత్ అనే పే ఇంతకుముందు కుట్టులు అనేవి కనబడుతున్నాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఏ ప్లేస్లో మనకు అలా అనిపిస్తుందో ఇక్కడ రివర్స్ దింపేసుకొని మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. నాకు తెలుస్తుంది కదా అక్కడ ఏం ప్రాబ్లం అయింది అనేది. అక్కడ కుట్టు అనేది పైకి వచ్చింది. సో ఇప్పుడు కుట్టు కిందికి దించాలి. అప్పుడు ఏం చేయాలి, ఒక లైన్ మందంతో కిందికి ఎక్స్ట్రా కుట్టు అయితే వేసేసుకోవాలి. మీకు కూడా తెలుసు అవునా లేదా, ఎందుకంటే మీరు స్టిచ్ చేసే వాళ్ళే కదా వీడియో చూసేది, లేదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకుంటారు. చూడండి, ఇప్పుడు మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత లోపల ఉన్న ఇప్పుడు లోపల ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసేసండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇది కేవలం నేను చూపించిన నెక్కే కాదు, మీరు ఏ షేప్కైనా మీరు ఈ విధంగా సెట్ చేసేసుకోవచ్చు. లైనింగ్ కన్ లైనింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టండి. ఖర్చు మార్కులు పెట్టేసేటప్పుడు కట్ కత్తెర యొక్క ముందు భాగంతో మాత్రమే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకొని గట్టిగా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నా దగ్గర అంత హెవీ ఐరన్ బాక్స్ లేదు కాబట్టి నేను ఇక్కడ ఒక కుట్టు కూడా వెయ్యాలి అనుకుంటున్నాను. ఐరన్ చేస్తే సరిపోతుంది, ఇక్కడ ఇంకేం కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఓకే, కానీ ఇక్కడ ఇలా లోపల సైడ్ నేను ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు అని చెప్పినాను కాబట్టి నేను ఇలా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. స్టీమ్ ఐరన్ ఉంటుంది చూడండి, దానికి మాత్రమే సెట్ అవుతుంది, నార్మల్ ఐరన్ బాక్స్కి అయితే సెట్ కాదు. సో అందుకోసమే ఇక్కడ మనం పైన ఏదైతే కాలర్ లాంటిది యాడ్ చేసినామో దాన్ని పక్కకు జరిపేసి కేవలం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఇలా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇది మ్యాండేటరీ అయితే ఏం కాదు అని చెప్తున్నాను కదా. ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకుంటే ఈ కుట్టు కూడా మనకి ఎటు సైడ్ కూడా కనబడదు, ఎందుకంటే ఈ కలర్ కలర్ లోపలికి పోతుంది. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు అసలు ఎలా కుట్టినరు అనే డౌట్ అయితే వచ్చేస్తుంది, పైపింగ్కే కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటిది ఇలా చూడండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కలిపి రెడీ చేసేసుకోండి. నెక్స్ట్ పార్ట్ త్రీలో నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ సారీ కుర్తీ యొక్క బ్యాక్ నెక్ డిజైన్ అనేది నేను చూపిస్తాను. ఈ నెక్ యొక్క డిజైన్తో మీరు సేమ్ బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్ దేనికైనా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.